శ్రీరామ జయం. ఆషాఢమాస ఉత్సవాలలో అమ్మను దర్శించే ప్రయత్నం చేసేవారంతా జపం చేయవలసిన పరమమంత్రం శ్రీమాత్రే నమః. ఒక్కొక్క చోట ఒక్కొక్క వైభవంగా అమ్మ ఉత్సవాలు ఘనంగా నిర్వహించేటటువంటి మాసం ఆషాఢమాసం. అందులో సోమవారం నాడు అమ్మకే ప్రీతికరంగా రంగం అనేటటువంటి సన్నివేశాన్ని, సందర్భాన్ని అమ్మవారి ఆలయాలలో ఆయా స్థానిక నియమాలకు లోబడి నిర్వహిస్తూ ఉంటారు. అంతరార్థం శివారాధన. అమ్మవారి ఆలయాలు ఏవైతే మనం చూస్తూ ఉన్నామో ఆ ఆలయాలన్నిటా కూడా ఒక ప్రత్యేకత, అన్నింటిలో కూడా ఏకరూపకంగా ఉండేటటువంటి ప్రత్యేకత, ప్రతి అమ్మవారి ఆలయంలో కూడాను పరమేశ్వర స్వరూపం స్థాపితమై ఉండడం. అమ్మవారి ఆలయంలో శివుడు కూడా ఆ పక్కనే వెలసి ఉంటాడు. శ్రీశైల క్షేత్రానికి వెళితే భ్రమరాంబికాదేవి, మల్లికార్జునుడు దర్శనం చేసుకుంటాం. అలాగే కంచికి వెళ్ళినా, అరుణాచలానికి వెళ్ళినా, ఏ దివ్యక్షేత్రానికి వెళ్ళినా కూడా అమ్మ దర్శనం తప్పకుండా చేసుకుంటాం. అలాగే అయ్యవారి దర్శనం కూడా ఉంటుంది. ఆదివారం నాడు అమ్మకు బోనాలు అర్పించేటటువంటి భక్తకోటి అంతా కూడా శాంతి ప్రక్రియతో సోమవారం నాడు అభిషేక సేవ నిర్వహిస్తారు. ఈ అభిషేక సేవ శివ సంబంధితమైనది. ఆషాఢమాసంలో సోమవారాలలో శివనామస్మరణ చేస్తూ సాయంత్రం వరకు కాలం గడిపి ప్రదోష సమయం, సూర్యాస్తమయం అయిన తర్వాత పరమేశ్వరానుగ్రహం కోరి ఎవరైనా సరే అందరూ చక్కగా స్నానం మరి ఒకసారి చేసి శుభ్రమైన ఉతికిన పొడి వస్త్రాలు ధరించి నుదుటన భస్మం పెట్టుకొని మెడలో గళసీమలో రుద్రాక్షమాలికల చేత అలంకరింపజేసుకొని ఓం నమ శివాయ ఓం నమ శివాయ అన్న పంచాక్షరి మహామంత్రాన్ని జపం చేస్తూ రాగి చెంబులో మంచినీరు నింపి అందులో అంత భస్మం పొడి కలిపి భస్మోదకంతో పరమేశ్వరాభిషేకం నిర్వహిస్తే ఆషాఢమాసంలో సోమవారం నాడు అమ్మవారికి ప్రీతికరంగా మనం చేసే అర్చన, అసంపూర్ణంగా మిగిలిపోయిన అర్చన ఆ పరమేశ్వరుడికి అయ్యవారికి చేసేటటువంటి భస్మాభిషేకంతో పరిపూర్ణమవుతుంది. భస్మాభిషేకం వేరు, భస్మపు పొడితో చేసే అభిషేకం అది. భస్మోదకంతో చేసే అభిషేకం వేరు. రాగి చెంబులో మంచినీటిలో భస్మం కలిపి చేసే అభిషేకం ఇది. ఆషాఢమాసం సోమవారాల్లో భస్మోదకంతో చేసే అభిషేకమే ప్రయోజనకరం, లాభదాయకం. అభిషేక సేవ నిర్వహిద్దాం. ఆది దంపతుల అనుగ్రహానికి పాత్రులం అవుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. ఓం నమః శివాయ. శుభమస్తు.